ఈరోజు మనం తెలుగు GK బిట్స్లో భారతదేశంలోని ప్రధాన పంటలు మరియు సంబంధిత రాష్ట్రాల గురించి తెలుసుకుందాం. భారతదేశం ప్రధానంగా ఒక వ్యవసాయ ప్రధాన దేశం. దేశం యొక్క ఆర్థిక వ్యవస్థలో, జనాభా యొక్క జీవనోపాధిలో వ్యవసాయం కీలక పాత్ర పోషిస్తుంది. ఇక్కడ వివిధ రకాల భౌగోళిక వాతావరణ పరిస్థితులు ఉండటం వలన వివిధ రకాల పంటలు పండిస్తారు. ఈ పంటలను ప్రధానంగా ఆహార ధాన్యాలు, నగదు పంటలు మరియు ఇతర పంటలుగా వర్గీకరించవచ్చు. ప్రతి పంటకు అనుకూలమైన నేల, వర్షపాతం ఉన్న ప్రాంతాలు భారతదేశంలోని నిర్దిష్ట రాష్ట్రాలలో కేంద్రీకృతమై ఉన్నాయి. మొదటగా ఆహార ధాన్యాలు, ఫుడ్ గ్రెయిన్స్. వరి. వరిని పండించే ప్రధాన రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ వరిని పండించే ప్రధాన రాష్ట్రాలలో ఒకటవ స్థానంలో ఉంది. తర్వాత ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పంజాబ్. విశేషాలు: భారతదేశం ప్రపంచంలో వరి ఉత్పత్తిలో రెండవ స్థానంలో ఉంది. అధిక దిగుబడి రాష్ట్రాలు పంజాబ్ మరియు తమిళనాడు. గోధుమ, వీట్. ప్రధాన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ అత్యధిక ఉత్పత్తి చేస్తుంది, పంజాబ్, హర్యానా. విశేషాలు: కేవలం గోధుమ రబీ సీజన్లో పండే పంట. అధిక దిగుబడి వంగడాలు కళ్యాణ్ సోనా, సోనాలిక. జొన్న. జొన్న అంటే స్వర్గం. ప్రధాన రాష్ట్రాలు మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉంది, కర్ణాటక, మధ్యప్రదేశ్. విశేషాలు: ఖరీఫ్ మరియు రబీ రెండు సీజన్లలోనూ పండిస్తారు. అధిక దిగుబడి వంగడం CSH2. మొక్కజొన్న, మైజ్. ప్రధాన రాష్ట్రాలు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. తెలంగాణలో కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలు. ఇవి ఆహార ధాన్యపు పంటలు. ఇక ఇప్పుడు మనం నగదు పంటల పట్ల దృష్టి పెట్టేద్దాం. నగదు పంటలు, కమర్షియల్ క్రాప్స్. చెరకు, షుగర్ కేన్. ప్రధాన రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ అత్యధిక ఉత్పత్తి, మహారాష్ట్ర మరియు కర్ణాటక. విశేషాలు: ప్రపంచంలో బ్రెజిల్ తర్వాత భారతదేశం రెండవ స్థానంలో ఉంది. పత్తి, కాటన్. ప్రధాన రాష్ట్రాలు గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్ర. విశేషాలు: నల్లరేగడి నేలలు అనుకూలం. చైనా తర్వాత ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఉత్పత్తిదారు భారతదేశం.
జనుము, జ్యూట్. ప్రధాన రాష్ట్రం పశ్చిమ బెంగాల్. సుమారు 50% ఉత్పత్తి చేస్తుంది. విశేషాలు: గోల్డెన్ ఫైబర్గా పిలువబడుతుంది. భారతదేశం మరియు బంగ్లాదేశ్ ప్రపంచ అగ్ర ఉత్పత్తిదారులు. తేయాకు, టీ. ప్రధాన రాష్ట్రాలు అస్సాం, తమిళనాడు, తమిళనాడులోని నీలగిరి, పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్. విశేషాలు: ఆమ్లయుత నేలలు అనుకూలం. డార్జిలింగ్ తేయాకు ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఇక ఇతర ముఖ్యమైన పంటలు: నల్ల మిరియాలు, బ్లాక్ పెప్పర్. ప్రధాన రాష్ట్రం కేరళ. ప్రపంచంలో స్పైస్ గార్డెన్గా పేరు. కాఫీ. ప్రధాన రాష్ట్రం కర్ణాటక. భారతదేశంలో 70% ఉత్పత్తి ఇక్కడ నుండే వస్తుంది. రాగులు, ఫింగర్ మిల్లెట్స్. ప్రధాన రాష్ట్రాలు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. విశేషాలు: ఇనుము పోషకాలతో సమృద్ధి. భారతదేశం ప్రపంచంలో అగ్ర ఉత్పత్తిదారు. పప్పు ధాన్యాలు, పల్సెస్. ప్రధాన రాష్ట్రం మధ్యప్రదేశ్. అత్యధికంగా ఉత్పత్తి చేస్తుంది.